రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ Koteswararao, Karshak seeds managing director. ప్రస్తుతం మనం ఆనంగి తిరుపతిరావు గారి పొలంలో ఉన్నాము. ఈయన మన నూతన హైబ్రిడ్ సూపర్ విజేత రెండెకరాలు నాటి ఉన్నారు. చెట్టు దిగుబడి గాని హైట్ గాని ఒకసారి చూడండి. ఇక్కడ బొబ్బర అంటూ ఎక్కడా లేదు, తెగుళ్లు కూడా ఎక్కడా సోకలేదు. ఇది మంచి రెసిస్టెంట్ విత్తనం. మొదటి నుంచి చివరి వరకు ఒకటే సైజు ఉంది. చిక్కటి కాపు, ఎక్కువ బ్రాంచెస్ తోటి నాలుగున్నర అడుగులు ఎత్తు వచ్చింది. ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం. మరికొంత సమాచారం రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామం సార్. నాకున్న ఏడు ఎకరాల పొలంలో ఈ సంవత్సరం మిర్చి వ్యవసాయం చేయడం జరిగింది సార్. అందులో మన karshak seeds వారి కొత్త వెరైటీ అయిన సూపర్ విజేత అని ఒక రెండు ఎకరాలు వేయడం జరిగినది. నా మిగిలిన తోట కంటే ఈ రెండు ఎకరాలు చాలా మంచిగా ఎక్కువ రిజల్ట్ తోటి ఎక్కువ కాపు, ఎత్తు, పూత, పిందె దశ బాగుంది సార్. నాకు ఈ వెరైటీ బాగా నచ్చింది. ఈ చెట్టు చూడండి సార్ ఒకసారి, నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల మధ్యలో చాలా ఎత్తుగాను కొమ్మలు ఎక్కువగాను ఉన్నాయి. పూత దశ బాగుంది. దాదాపుగా నా హైట్ వరకు రావడం జరిగింది. కొమ్మలకు కాయలు ఎక్కువగా ఉన్నాయి. చివరి వరకు మొదటి నుంచి చివరి వరకు ఒకే సైజులో ఉన్నాయి కాయలు. ఎక్కడా తగ్గటం కానీ రాజీ లేకుండా చాలా చాలా బాగా నచ్చాయి సార్ ఈ వెరైటీ. నాకు ఉన్న ఏడు ఎకరాల్లో ఈ రెండు ఎకరాలు చాలా అద్భుతంగా ఉంది. రైతులందరూ ఇలాంటి వెరైటీలు వేసి మంచి నాణ్యమైన దిగుబడులు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు.